దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా ప్రభు యొక్క ఉన్నతమైనటువంటి నామంలో అందరూ బాగున్నారని తలుస్తున్నాను. దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని బట్టి దేవుని యొక్క విలువైనటువంటి అమూల్యమైనటువంటి సంగతులు మనం విని దేవుని యొక్క విలువైనటువంటి శ్రేష్టమైనటువంటి దీవెనలు మనం పొందుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం చదువుతుంది. దేవుడే ఆశ్రయము. దేవుణ్ణే గనక మనం ఆశ్రయంగా చేసుకున్నట్లయితే ఆపత్కాలంలో నమ్ముకొనదగినటువంటి సహాయకుడు. అవును కదండి, ఈ లోకంలో మనం మనుషులను ఆశ్రయిస్తాము, గొప్పవారిని ఆశ్రయిస్తూ ఉంటాము. కానీ దేవుని గనక మనం ఆశ్రయించినట్లయితే ఆపత్కాలంలో నమ్ముకొనదగినటువంటి గొప్ప సహాయకుడండి మన దేవుడు. దేవుణ్ణి ఆశ్రయించేవారుగాని ఉన్నావా? దేవుడి మీద ఆధారపడుతున్నావా? మనుషుల మీద ఆధారపడుతున్నావా? అనేకసార్లు మనం విన్నాం కదా దేవుని యొక్క వాక్యం, మనుషులు నమ్ముట కంటే యెహోవాను నమ్ముతా యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలండి. మనం నిజంగా ఆపత్కాలంలో ఆయన నమ్మదగినటువంటి సహాయకుడు కనుక మనం ఆయన ఆశ్రయించే వారిగా ఉన్నామా? అందుకే దావీదు గారు కూడా ప్రతి సమయమునందునండి ఆయన ఎందుకు దేవుడు అంత ఉన్నతమైన స్థానంలో దేవుడు నిలబెట్టాడు దావీదు గారిని? దావీదు గారు ప్రతి సమయంలో దేవుణ్ణి ఆశ్రయించాడు, దేవుడి మీద ఆధారపడ్డాడు, దేవుని మీద ఆనుకుని బ్రతికాడండి. ఈ దినాన్న మనం దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉన్నామా? దేవుడే మనకి ఆపత్కాలంలో మనకి నమ్ముకున్నటువంటి దగినటువంటి సహాయకుడని మనము గ్రహించేవారిగా ఉన్నామా లేదా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం చదువుతుంది. హిజ్కియా ప్రార్థన చేశాడు, బలహీనమైనటువంటి వారి చేతుల్లో మేము అపజయం పొంది కంటే ఇదిగో దేవా మాకు సహాయం చేయమన్నప్పుడు దేవుడు గొప్ప కార్యం చేశాడు. వారు దేవుని ఆశ్రయించారు. యెహోషాపాతు ప్రార్థన చేశాడు. ఉపవాసం ఉండి చిన్న పిల్లలు మొదలుకొని మొత్తం అందరూ కూడా ప్రార్థన చేశాడు, ప్రార్థన చేయించాడు, దేవుణ్ణి ఆశ్రయించారు, వారు విజయాన్ని పొందుకున్నారు. ప్రియా సహోదరి సహోదర, ఈ ఉదయకాల సమయంలో నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తే నీ ఆపత్కాలంలో నమ్మదగినటువంటి, నువ్వు నమ్ముకున్నటువంటి సహాయకుడు ఆయనే. ఆయనే మనకు సాయం చేయవాడు. కొండల తట్టు నా కళ్ళు ఇచ్చున్నాను, నాకు సాయం ఎక్కడి నుండి వచ్చును? మనకి ఎక్కడి నుంచి వస్తుందండి? ఊరకనే వచ్చేస్తుందా? కూర్చుంటే వచ్చేస్తుందా? ప్రభు అంటే వచ్చేస్తుందా? లేదండి. నీతిగా, న్యాయముగా, యథార్థత అండి.
మంచితనం అండి. ఇవి మనం కలిగి ఉంటే, పాపాన్ని మనం అసహించుకొని పవిత్రమైనటువంటి మనసు కలిగి ఉంటే దేవుడు అప్పుడు మనం ఆశ్రయించినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడండి. ఆశ్రయించినటువంటి వారిని ఆయన ఎన్నడూ కూడా తిరస్కరించేవాడు కాదు, త్రోసిపుచ్చేవాడు కాదు. యూదారాజుల్లో చూసుకున్నట్లయితే ఆసారాజు ఉన్నాడు, అనేక సార్లు విన్నాం. ఆసారాజు దేవుణ్ణి ఆశ్రయించాడు. ఆయన ఆశ్రయించడమే కాదు, యూదా ప్రజలందరినీ కూడా దేవుని ఆశ్రయించే విధంగా వారందరినీ పురికొల్పాడు. అందుకే ఆ దేశంలో 10 సంవత్సరములో నెమ్మది వచ్చిందండి. ఎంత గొప్ప భాగ్యం. ఆయన అంటున్నాడు, ఇదిగో మనము దేవుణ్ణి ఆశ్రయించితిమి కనుక. రెండో దినవృత్తాంతంలో 14 అధ్యాయంలో చదువుకుంటే మనకు కనబడుతుంది, మనం దేవుణ్ణి ఆశ్రయించితిమి కనుక ఇదిగో మన దేశంలో నెమ్మది. ఈ దినాల్లో దేశంలో నెమ్మది ఉందా? రాష్ట్రాల్లో నెమ్మది ఉన్నదా? గ్రామాల్లో నెమ్మది ఉన్నదా? కుటుంబాల్లో నెమ్మది ఉన్నదా? జీవితాల్లో నెమ్మది ఉన్నదా? ఒకసారి ఆలోచించండి. కానీ దేవుణ్ణి ఆశ్రయిస్తే దేశంలో నెమ్మది, దేవుణ్ణి ఆశ్రయిస్తే ఇదిగో కుటుంబంలో నెమ్మది, దేవుణ్ణి ఆశ్రయిస్తే మన జీవితంలో నెమ్మది అండి. అంతకుమించి మనకేం కావాలి చెప్పండి? నీకెంత ధనం ఉన్నా సరే నీకు నెమ్మది రాదే, సంతోషం రాదే, సమాధానం రాదు. ఎప్పుడు నువ్వు దేవుడే ఆశ్రయం అనుకుని నువ్వు ఆపత్కాలంలో నమ్ముకొనదగినటువంటి సహాయకుడని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో, ఆసా తన దేశ ప్రజలందరితో అన్నాడు, ధైర్యంగా మనం దేవుణ్ణి ఆశ్రయించాం. నువ్వు దేవుణ్ణి ఆశ్రయించే విధంగా మనం జీవిస్తున్నామా? అదే రెండో దినవృత్తాంతంలో కూడా మనకు కనబడుతుంది. 13వ అధ్యాయము 18వ వచనంలో యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత, అంటే దేవుణ్ణి మనం ఆశ్రయించినటువంటి ఆ కారణము చేత జయమొందెదను, జయమొందెదము. అవును కదండి, మనం జయం ఎలా పొందగలుగుతాము? సాతాను మీదైనా ఏ విషయంలో అయినా సరే దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. ఆశ్రయించేవారిగా ఉన్నావా? లేకపోతే లోకాన్ని ఆశ్రయించేవారిగా ఉన్నావా? దేవుని యొక్క వాక్యం చేస్తుంది. రెండో దినవృత్తాంతంలో కూడా 26వ అధ్యాయము 5వ వచనంలో చూస్తే, ఉజ్జియా దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలమును దేవుడు అతన్ని వర్ధిల్ల చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అయ్యో నేను వర్ధిల్లవట్లేదు, నేను ఆశ్రయించబట్టలేదు అని అనుకున్నావేమో. దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే, ఉజ్జియా దేవుణ్ణి ఆశ్రయించాడు, వర్ధిల్లాడు. నీవు నీ కుటుంబము వర్ధిల్లాలని నువ్వు కోరుకుంటున్నావా? దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుని దగ్గరికి మనం వెళ్ళిపోవాలండి. దేవుని దగ్గరికి వెళ్తే ఆయన మనతో మాట్లాడతాడు వాక్యంతో. నువ్వు ఏ విధంగా బ్రతకాలో, ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా ప్రవర్తించాలో. స్కూల్లోకి వెళ్తే టీచర్స్ పాఠాలు ఏం చెప్తారండి?
వాళ్ళు ఈ జీవితంలో ఏ విధంగా రావాలి, ఏ విధంగా ప్రవర్తించకూడదు, ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా ఉంటే వారు ఉన్నతమైన స్థానంలోకి వెళ్తారు, లేకపోతే భ్రష్టులైపోతారు ఎలా బోధిస్తారండి ఈ లోకానుసారంగా? మరి ఆత్మానుసారంగా పరలోక రాజ్యం అనేది దక్కించుకోవాలంటే దేవుని కనుక ఆశ్రయించినట్లయితే, ఆశ్రయించినంత కాలము కూడా అంటే ఉజ్జయికి అతడు వర్ధిల్లాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా దేవునిలో వర్ధిల్లాలంటే ఆయన ఆశ్రయించినట్లయితే నిన్ను, నీ కుటుంబాన్ని, మనందరినీ కూడా ఆయన వర్ధిల్లింప చేస్తాడు. అదే కీర్తనల గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనం చూస్తే, యెహోవా నిన్ను ఆశ్రయించిన వారు నీవు విడిచిపెట్టేవాడు కాదు. అయ్యో నాకు ఎవ్వరూ లేరు అని అనుకుంటున్నా మిమ్మల్ని. లేదండి, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అంతకు మించి మనకేం కావాలి? ఎవరైనా ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, లేకపోతే ఒక అధికారి, డబ్బున్న వాళ్ళు మనకు తోడుగా ఉన్నారు అమ్మయ్య అని అనుకుంటామండి. వాళ్ళంతా కూడా శాశ్వతం కాదండి. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఎప్పుడు నువ్వు ఆశ్రయిస్తే ఆయన తోడుగా ఉన్నాడు, మనల్ని విడిచిపెట్టడు. నువ్వు దేవుని ఆశ్రయించినప్పుడు, దేవుడే నాకు ఆశ్రయం అనుకున్నప్పుడు నిన్ను విడిచిపెట్టడు. నీకెన్ని శ్రమలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా నిన్ను విడిచిపెట్టడండి. మన దేవుడు అంత గొప్ప దేవుడు. ఈ లోకంలో ఉన్నటువంటి వారు అవసరం అయిపోతే ఒకవేళ నిన్ను మర్చిపోతారేమో. యోసేపు గారిని కూడా ఏం జరిగింది? ఆ చెరసాల ఉన్నప్పుడు ఆ ఇద్దరు వారు కూడా ఆ పానదాయకుల భక్షకులు అతడు కూడా మర్చిపోయారు. ఇదిగో నేను వెళ్ళగానే నేను చెప్తానన్నాడు, మర్చిపోయాడు. ప్రియా సహోదరి సహోదరులారా, దేవుడు మర్చిపోయేవాడు కాదు, దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. మన చెయ్యి పట్టుకుని ఆయన నడిపిస్తాడు. ఎప్పుడు? దేవుని కనుక నువ్వు ఆశ్రయించినట్లయితే, దేవుడి మీద నువ్వు ఆధారపడినట్లయితే, అంటే పాపంలో పడిపోయి ఇష్టానుసారంగా జీవించి అమ్మయ్య నేను దేవుడి మీద ఆధారపడిపోయి దేవుడు చూసుకుంటాడు అని అనుకుంటే అది పొరపాటు అండి. మనం ఎప్పుడు కూడా నీతిగా బ్రతుకుతూ యథార్థంగా జీవిస్తే, సారెపతు ఎదవరాలు చూస్తే నిజంగా దేవుడి మీద ఆధారపడి నీతిగా ఉంది, ఆమెకి పెట్టేటువంటి గుణం ఉంది కనుక దేవుడు ప్రవక్తను పంపించాడు అక్కడికి. వర్ధిల్లింది ఆమె నిజంగానే. కరువు పోయేంత వరకు కూడా ఆమెకి ఏమీ లోటు లేదు, విడిచిపెట్టలేదండి దేవుడు. మరి ఆమెని విడిచిపెట్టిన దేవుడు నిన్ను విడిచిపెడతాడా? విడిచిపెట్టడమ్మా, విడిచిపెట్టడు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. కీర్తన గ్రంథంలోని 31:19 చూస్తే, నిన్ను ఆశ్రయించిన వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. దేవుని ఆశ్రయిస్తే మేలులు మనం పొందుకుంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఇచ్చేటువంటి మేలు ఎంతో గొప్పవి. ఆ మేలు నువ్వు పొందుకోవాలంటే దేవుడే నా ఆశ్రయము, ఆయనే నాకు ఆపత్కాలంలో నాకు నమ్మదగినటువంటి సహాయకుడు అని నువ్వు నమ్ముచున్నావా?
దేవుని ఆశ్రయిస్తున్నావా? దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కీర్తనల గ్రంథంలోని 34లో 10లో చూసి, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగా కలిగినను యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఎంత గొప్ప భాగ్యం అండి. సింహ పిల్లలకైనా సరే కొరత ఉంటుందేమో కానీ దేవుని ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువు ఉండదంటే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు, నెరవేర్చే దేవుడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క అమూల్యమైనటువంటి జుంటె తేనె దారుల కంటే శ్రేష్టమైనటువంటి వాక్యము, సత్యమైనటువంటి వాక్యం సెలవిస్తుంది. దేవుని కనుక ఆశ్రయిస్తే, దేవుడే నువ్వు ఆశ్రయంగా చేసుకున్నట్లయితే దేవుణ్ణి, ఇదిగో ఆసారాజు, హిజ్కియా, ఇంకా యెహోషాపాతు, ఇంకా అనేక మంది దేవుణ్ణి ఆశ్రయించారండి, దగ్గరగా ఉన్నారు. వారి యొక్క భక్తి జీవితమే మనకు ఒక మాదిరికరంగా ఉందంటే, ఇదేనా నీ భక్తి జీవితము, నీ విశ్వాసము ఒక మాదిరికరంగా ఉంటుందా? నీలో మార్పు ఉందా? ఇదిగో దేవుణ్ణి ప్రతి క్షణం కూడా నువ్వు ఆశ్రయిస్తున్నావా? యథార్థంగా జీవించినట్లయితే ఇదిగో దేవుడు గొప్ప మేలులు చేస్తాడు. అటువంటి కృప కాపుదల దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, నీవే మా ఆశ్రయం ప్రభా. ఇదిగో తండ్రి, నువ్వు ఆపత్కాలంలో ప్రభా నమ్మదగినటువంటి మా సహాయకుడు ప్రభా. అవును ప్రభా, మాకు ఆపదలు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు మాకు సహాయం చేయవాడు నీవే. నీ కృపలో మమ్మల్ని భద్రపరచండి, సహాయం దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.